వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోయారు అని నువ్వు వెళ్ళిపోకాక ఉన్న ఊర్లో అమ్మ నాన్నతోటి హ్యాపీగా ఉండేసి బతికేసి అది జీవితానికి సరిపోతుంది. ఎవడో వెళ్ళిపోయారని నువ్వు ఉన్న ఊరిని వదిలేసి కష్టాలు కొని తెచ్చుకోకాక. వచ్చింది స్టార్టింగ్. సూపర్ అంటే సూపర్ ఉంది.
బండి వచ్చింది.
కనిపిస్తుంది చూసావా బ్యాక్ సైడ్లా?
నేను అదే అదే దిగిపోయి నీ వీడియోలో అనుకున్నా.
అదే ఏయ్
రారా తిన్నా రారా రారే. ఎప్పుడు
తినాలా పండాలా?
పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచుకొని ఓలచ్చ గుమ్మాడి.
రాసి కాదంటబ్బా, ముందర ఉందంట పేద కుప్ప. స్టార్ట్ అయింది. బస్ వేసుకోబోతుండు బడేగాడు. బడే ఇది రాసి పెద్ద బడే బాగా.
నీవు కన్న కల దారి చేరు దారులు చూపేనా, పెంచుకున్న ప్రేమ కోసం ఓలచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచుకొని ఓలచ్చ గుమ్మాడి. బంధుకుల మూతల్లోనా ఓలచ్చ గుమ్మాడి, ఎందాకమ్మో ఎదురీతా ఓలచ్చ గుమ్మాడి. నెత్తూరులికి దారుల్లోనా ఓలచ్చ గుమ్మాడి, రాయగలవా కొత్త చరిత ఓలచ్చ గుమ్మాడి.
చూడు కూర్చున్నారు, కోతలేక కూర్చున్నారు అందరు.
గుండెలోని మొండితనం నిన్ను ముందుకు నడిపించే బలమై.
ఆ చూడు మా అన్న కూర తెచ్చుకొని ఒక్కడే ఒంటరి కూర్చొని తింటుండు.
తిన్నాం, అయిపోయింది. బండి అడంగా పోతుంది. ఈడంగా గాడిదలో పోతున్నాం. ఆ ముందర పెద్ద రెండు, తర్వాత చిన్నది ఒకటి, ఆ తర్వాత మేము. ఏమి బతుకులు ఏమి బతుకులు రా మన తెలంగాణలోనా.
సృష్టి పుట్టిన నుండి ఓలచ్చ గుమ్మడి
గట్లా ఉన్నాయి మన బతుకులు. ఇప్పటికీ 4 కోట్లు కొట్టేసినాం అబ్బా. ఇది నాలుగోది, 3 ఎస్ నాలుగోది. చూడు వాతావరణం భలే ఉంది కదా. పొద్దుగల 6 గంటలకు వచ్చి మన్నాకి చూడు బరువు అవుతుందని ఎంత చిన్న ఎంత పెద్దది ఎత్తుకొని వస్తున్నాడు. ఏమున్నాయా అలా?
ఏం లేదు ఖాళీ.
దీని అమ్మ జీవితం చూసినా అంత చేతగానోడు. లంచ్ టైం హోగయా, 4 కోట్ హోగయా, బండి వస్తుంది. గయా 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 తినడానికి పోతున్నాం. తిండి అయిపోయింది. ఇప్పటికి ఒక లాస్ట్ లోడ్ ఉంటుంది, అది వేసుకొని ఇంటికి దిగేయాలంతే. ఆ బండి చూసినా, ఆ బండి లోడ్ చేసినాం సేమ్ ఫసక్.
ఏ ఈడ గుడ్డలు నాతున్నాయి అక్కడ పెట్టి
మా గణేష్ అని అయితే నువ్వు పైసలు ఎన్ని వస్తున్నావు ఏం కథనో అని ఆలోచిస్తున్నాడు.
మన నాని ఎలా కవి.
50 రూపాయలు పడతాయి.
ఏం కథనో అని ఆలోచిస్తున్నాడు. సో అయిపోయింది ఇక్కడ అక్కడ మంచిగా ఎక్కడో అక్కడ సోగా పడుకున్నారు. అయిపోయింది కంప్లీట్గా ఈ రోజుతో ఫసక్. మళ్ళీ రేపు చూసుకుందాం. లాస్ట్ లోడు ఆడంగా వస్తుంది చూడు, చూడు ఎట్లా వస్తుంది. ఇటా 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 నాగరాజు లెక్క ఊపుకుంటూ వస్తుంది.
అరే డబ్బా గాడేసి రా ఒకటి అక్కడే కొట్టేసారు.
దాని వెనక ఇప్పుడు పోవాలి, ఎందుకంటే ఇది మొత్తం డొంక. ఇది చూడు, ఇది ఇంటి డొంక 2 కిలోమీటర్లు.
My name is Billa.